Welcome to my story O Stree Repu Raa.
అలా ఆ వ్యక్తి వంటి మీద మాసిపోయి చిరిగిపోయిన బట్టలు వేసుకున్నాడు. బహుశా చాలా రోజుల నుంచి స్నానం అనే పదం కూడా మరచిపోయినట్లున్నాడు. శరీరమంతా మురికి దట్టంగా పట్టేసి దుర్గంధం కూడా వస్తుంది. పొడుగ్గా ఎదిగిన జుట్టు కూడా జడలు కట్టేసి ఎర్రగా ఉంది. గడ్డం కూడా అంతే దట్టంగా పెరిగిపోయి ఆ మనిషి ముఖం కూడా డ్రైవర్కి సరిగ్గా కనపడట్లేదు. ఇక ఒక కన్ను కూడా బాగా వాసిపోయి మూసుకుపోయింది. ఆ రెండో కన్ను మాత్రమే డ్రైవర్ని చూస్తుంది. ఇంతలో డ్రైవర్ వాడు పిచ్చివాడనుకుని, ఎరా బుర్ర చెడిపోయినోడి ఒక చోట కూర్చోవాలి కానీ ఇలా రోడ్డు మీదకొస్తే ఎవడో ఒకడు మీదెక్కించేస్తాడు అని వాడి చెయ్యి పట్టుకుని బస్సు పక్కకు లాక్కొస్తాడు. ఇంతలో కండక్టర్ రాంపండు కూడా, ఏ ఊరేంటి నీది, మాటలొచ్చా అని అంటూ చేతులతో సైగ చేస్తున్నాడు. ఆ పిచ్చోడు కండక్టర్ వైపే తీక్షణంగా చూస్తున్నాడు. వాడు అవతారం చూసావు కదా రాంపండు, వాడికేమీ అర్థమయ్యేలా లేదు, పదపోదాం అంటూ ముందుకు వచ్చేస్తాడు డ్రైవర్. అవునవును, తొందరగా దేవరపల్లి దాటిపోవాలి, పద పద అంటూ కండక్టర్ కూడా కంగారు పడతాడు. నేను కూడా దేవరపల్లి వస్తాను నెమ్మదిగా మాట్లాడతాడు ఆ పిచ్చోడు. అబ్బులు, ఈడికి మనం చెప్పేది అర్థమవుతుందిరా అంటాడు కండక్టర్ డ్రైవర్తో. వాడి గొడవ మనకెందుకు గాని నువ్వు రా ముందు. నేను దేవరపల్లి వెళ్ళాలి అంటాడు మళ్ళీ గంభీరంగా. అరే అబ్బులు, వీడు కూడా దేవరపల్లి వెళ్ళాలంటున్నాడు రా. పిచ్చోడితో మనకెందుకురా, వాణ్ణి అక్కడే వదిలేసొచ్చేయ్ అంటూ బస్సు ఎక్కేస్తాడు డ్రైవర్. ఇక అందరూ ఇక్కడే ఉంటారా, పైకి పోరా అని కండక్టర్ గట్టిగా అరిసేసరికి కిందకు దిగిన వాళ్ళందరూ ఆ పిచ్చోణ్ణి చూసి భయంతో గబగబా బస్సు ఎక్కేస్తున్నారు. కండక్టర్ కూడా బస్సు మొదటి మెట్టు మీద అడుగు పెట్టాక ఆ పిచ్చోడు వెనక నుంచి హఠాత్తుగా చొక్కా పట్టేసుకుని నేను వస్తా అని వెనక్కు లాగుతున్నాడు. అరే పిచ్చోడా, చొక్కా పట్టుకున్నావేంట్రా అని వెనక్కి తిరిగి, వదలరా పిచ్చిన కొడకా, నీకేమైనా పిచ్చి పట్టినాదా అని చొక్కాను విడిపించుకుంటున్నాడు. నన్ను దేవరపల్లి తీసుకెళ్ళు భయం పుట్టేట్లు చూస్తూ గంభీరంగా అడుగుతాడు. దేవరపల్లా ఎవడున్నాడేంటి అక్కడ నీకు? అక్కడున్నోళ్ళందరూ పారిపోతుంటే నువ్వక్కడికెళ్ళేం పీకుతావురా అని గట్టిగా బిగించిన వాడి చేతిని విడిపించుకుని వాణ్ణి వెనక్కి తోసి కోపంగా బస్సెక్కేస్తాడు కండక్టర్.
డ్రైవర్ బస్సు స్టార్ట్ చేస్తాడు. పిచ్చోడు మాత్రం కండక్టర్ వైపే కోపంగా చూస్తూ నుంచున్నాడు. బస్సు నెమ్మదిగా ముందుకు కదిలాక మెరుపు వేగంతో బస్సు వెనుక ఉన్న ఇనుప నిచ్చెనను ఎక్కి గట్టిగా పట్టుకుని నుంచున్నాడు. కాని పిచ్చోడు అలా నుంచున్నాడని ఎవరూ గమనించరు. ప్రశాంతంగా ఉన్న సరస్సులో హఠాత్తుగా పెద్ద రాయి పడి అలజడి మొదలైనట్లు ఈ సంఘటన తర్వాత అందరూ ఒక్కసారిగా దేవరపల్లి గురించి నెమ్మదిగా వాళ్లలో వాళ్లే గుసగుసలాడుకుంటున్నారు. కండక్టర్ గారు, ఇప్పుడు 7 లోపులో మమ్మల్ని దేవరపల్లి దాటిస్తారా లేదా అంటాడు తెల్ల పంచ కట్టుకున్న ఒక పెద్దాయన. అది మా చేతిలో ఎక్కడున్నది పెద్దాయన, టైం 6 అవుతుండది, ఇంకా 20 కిలోమీటర్లు పోవాలా అంటాడు కండక్టర్. డ్రైవర్ గారిని కొంచెం వేగం పెంచమనండి, ఇలా పోతే మనందరం దేవరపల్లిలో ఇరుక్కుపోతాం అంటాడు ఆ పెద్దాయన. ఈ మాటలన్నీ సీత ఆశ్చర్యంగా వింటుంది. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆ పెద్దాయన్ని, ఇంతకీ ఆ దేవరపల్లిలో ఏం జరుగుతుందండి, అందరూ అంతలా భయపడుతున్నారు అడుగుతుంది నెమ్మదిగా ముందుకు వాలి. అందరూ ఒక్కసారి సీత వైపు వింతగా చూస్తున్నారు. సీత అందరూ తన వైపు అలా చూసేసరికి తన కంటి గుడ్లను అన్ని దిక్కులకు అయోమయంగా తిప్పుతూ, ఏంటండి అందరూ నా వైపు అలా చూస్తున్నారు? ఆ దేవరపల్లి పేరెత్తగానే ఎందుకు అలా బెదిరిపోతున్నారు అంటుంది మళ్ళీ. ఒక్కరు కూడా నోరెత్తట్లేదు. మిమ్మల్నే తాతగారు, ఆ ఊళ్ళో ఏం జరుగుతుంది? అయినా అవన్నీ నీకెందుకమ్మా, ఆ ఊరి గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది అంటుంది ఆ పెద్దాయన భార్య. అంటే మా వారు ఆ ఊరి గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం చేస్తున్నారు తాతగారు. సీత అలా అనగానే ఒక్కసారిగా నివ్వెరబోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు అందరూ. ఆ తాత కూడా, ఇంకెక్కడా స్కూళ్ళు లేనట్టు ఆ ఊళ్ళోనే చేయాలమ్మా మీ ఆయన అంటాడు. అదేంటి తాతగారు అలా మాట్లాడుతున్నారు? పైగా ఆ ఊళ్ళో ఏం జరుగుతుందంటే ఎవరూ మాట్లాడడం లేదెందుకు? చెప్పేదాకా ఊరుకునేలా లేవే. ఆ ఊళ్ళో భయంకరమైన రక్తపిశాచుందమ్మా. నీ పసుపు కుంకాలు చల్లగా ఉండాలంటే మీ ఆయన్ని తీసుకుని వెనక్కి వెళ్ళిపోమ్మా అని భయపెట్టినట్లు మాట్లాడతాడు. ఆ మాటకు సీత దిగ్భ్రాంతిగా, రక్తపిశాచ అంటే మీరనేది దెయ్యమేనా?
అడుగుతుంది కనుబొమ్మలు కలుపుతూ. అమ్మా, ఇంకా మా ముసలాన్ని ఏమీ అడక్కు, వెళ్ళాక మీ ఆయన్ని అడిగి తెలుసుకో అని విసుగ్గా అంటుంది ఆ పెద్దాయన భార్య. సీత విచారం నింపుకున్న గొంతుతో పక్కన కూర్చున్న పెద్దావిడతో, ఏంటి పెద్దమ్మా, ఏం జరుగుతుందో చెప్పడానికి కూడా ఇలా హడలిపోతున్నారేంటి? అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఏమోనమ్మా, వీళ్ళ మాటలు చూస్తుంటే నాకు కూడా భయమేస్తుంది సీత. అయినా వీళ్ళందరూ భయపడేంత సంగతులేముంటాయి చెప్పు, నువ్వేం కంగారు పడకు. అది కాదు, నిజానికి వీళ్ళిలా చెబుతున్నందుకు నేను భయపడట్లేదు. మా ఆయన కూడా ఉత్తరంలో ఏదేదో రాసి భయపెట్టారు. ఆయన అలా ఎప్పుడూ నా దగ్గర మాట్లాడలేదు. ఆయనకు అసలు భయం అంటే ఏంటో కూడా తెలీదు. అవునా, మీ ఆయన కూడా అలానే అన్నాడా అని కళ్ళను పెద్దవి చేస్తుంది ఆ పెద్దావిడ. అవును పెద్దమ్మా, అందుకే ఉత్తరం చదివిన వెంటనే ఉన్న పలంగా బయలుదేరాను. కానీ వీళ్ళ మాటలు విన్నాక నా భయం రెట్టింపైపోయింది. చాలా భయంగా ఉంది. నువ్వేం భయపడకమ్మా అంటూ వెనక్కి తిరిగి వెనక సీటులో కూర్చున్న 25 ఏళ్ల కుర్రాడిని చూస్తూ, ఇదిగో బాబూ, కొంచెం వెనక మా అబ్బాయి రాధాకృష్ణుంటాడు, కాస్త పిలుస్తావా? ఈ జనంలో వెనక్కి వెళ్ళలేను అంటుంది. ఆ కుర్రాడు ఒక్క నిమిషం ఆలోచించి నెమ్మదిగా పైకి లేచి, నా సీట్లో ఎవరు కూర్చోకుండా చూస్తూ ఉండండి అని అడ్డుగా ఉన్న జనాన్ని తప్పించుకుంటూ నెమ్మదిగా వెనక్కి చేరుకుని వెనక వరసలో కూర్చున్న వాళ్ళని చూస్తూ, ఇక్కడ రాధాకృష్ణ ఎవరండి అంటాడు. నేనే, ఏం కావాలి? తల పైకెత్తి హుందాగా అడుగుతాడు రాధాకృష్ణ. ఓ మీరేనా, మీ అమ్మగారు మిమ్మల్ని పిలుస్తున్నారండి అని చెబుతాడు ఆ అబ్బాయి. ఓ సరే అంటూ రాధాకృష్ణ అందరినీ దాటుకుంటూ ముందుకు వస్తాడు. ఆ పెద్దావిడ కొడుకు కోసం వెనక్కి చూస్తూనే ఉంది. ఇంతలో రాధాకృష్ణ కనిపించేసరికి, కృష్ణ ఇలా రా అని చేయిని తన సీట్ పక్కకు కొడుతూ చూపిస్తుంది. అక్కడికా, ఎందుకు? చికాకుగా ముఖం చిట్లిస్తాడు రాధాకృష్ణ. నీతో ఇప్పుడే మాట్లాడాలి, తొందరగా వచ్చి కూర్చో. సీత, నువ్వు చివరకు జరుగు అని తను సీత పక్కకు జరుగుతూ కిటికీ దగ్గర సీటుని రాధాకృష్ణ కోసం ఖాళీ చేస్తుంది. దేని గురించి అంటాడు మళ్ళీ విసుగ్గా. వెంటనే సీత, ప్లీజ్ కూర్చోండి అని జాలిగా అడిగేసరికి కాదనలేక అసలు ఎందుకు రమ్మంటున్నారో కూడా అర్థం కాని స్థితిలో ముందుకు వస్తాడు.
రాధాకృష్ణ 5.5 అడుగులు దాటిన 30 ఏళ్ల మనిషిలా ఉన్నాడు. కాస్త చదువుకున్నట్లే ఉన్నాడు. గుబురుగా స్టైల్గా పెంచుకున్న జుట్టు, ఇన్షర్ట్ చేసుకున్న బిస్కట్ కలర్ షర్టుకి నలుపు రంగు బూట్కట్ ప్యాంటు వేసుకుని సీతకు తగలకుండా కిటికీ పక్కకు వెళ్ళి కూర్చుంటాడు. కాస్త సర్దుకుని కిటికీని మొత్తం వెనక్కి గెంటి వీళ్ల వైపు చూసి ఒత్తుగా ఉన్న కనుబొమ్మలను దగ్గరకు చేర్చి, ఎందుకు రమ్మన్నారు అడుగుతాడు హుందాగా. ఏం లేదు కృష్ణ, మన దేవరపల్లిలో ఏం జరుగుతుంది అని ఆరా తీసినట్లు అడుగుతుంది వాళ్ళమ్మ చంద్రమ్మ. రాధాకృష్ణ కళ్ళు కూడా అప్రయత్నంగానే పెద్దగా తెరుచుకున్నాయి. దేవరపల్లిలోనా? ఇప్పుడు దాని గురించి నీకెందుకమ్మా అంటాడు గంభీరంగా. నీకెందుకేంట్రా, అందరూ దేవరపల్లి పేరెత్తగానే హడలిపోతుంటే ఆ ఊళ్ళో ఏం జరుగుతుందో కనుక్కుందామని పిలిచాము.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.